అత్యంత వైభవంగా బాణాసంచా కాల్పులతో గణపతి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ప్రతి ఇంట గణపతి పూజా కార్యక్రమాలతో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. కపిలేశ్వరపురం మండలంలో పలు గ్రామాల్లో మహిళలతో సహా భక్తులు తెల్లవారుజామునే గోదావరి నది స్నానం ఆచరించి పలు రకాల పత్రిలు, పండ్లతో దీపాలను అలంకరించి భక్తి శ్రద్ధలతో గణపతి పూజలు చేశారు. కోరుమిల్లి, నల్లూరు గ్రామాల్లో గణపతి ఆలయం వద్ద యాజమాన్య దంపతులు పురోహితునికి వేద మంత్రాల మధ్య పూజా కార్యక్రమాలు నిర్వహించారు. చిన్న కోరుమిల్లి గ్రామంలో తోటు ఏసుమట్టి గణపతి ప్రతిమలు అచ్చువేసి భక్తులకు ఉచితంగా అందజేశారు. నవరాత్రులు తొమ్మిది రోజులు వినాయక ఆలయాల వద్ద, మండపాల వద్ద పూజలు, భజనలు వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. తొమ్మిదవ రోజున గ్రామాల మీదుగా గుండస్వామి వారి శోభాయాత్రతో తోడ్కుని గోదావరి నదులు నిమజ్జనం చేస్తారు. అనంతరం గణపతి మండపాల వద్ద అన్నసమారాధన కార్యక్రమాలు చేపడతారు.
మహేరణాయ చక్షసే యోమస్యవతమార్గస్సభాజితనః వసుదేవ మాతరః తస్మారంగమా వయసఖ్యా హేమదః ఓం ఆప్యాయ విశ్వసోమవృష్యం భవావాసక్రమణాకారస్నానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి. మళ్ళీ మామయ్య ఓం వా వసుదేవ మాతరః తస్మారంగమా వయసఖ్యా యజమద ఆపో జనయరాజనః సోదరవదీయా సమేత శ్రీ విశ్వక్సేనాయ నమః. శుద్ధోదక స్నానానంతరం దాచనం వస్త్రాన్ని సమర్పయామి.
దేవరాజు పిల్లలు వద్దు వద్దు.
దండం పెట్టు.
దండం పెట్టుకో. వద్దులే, అలా చూడ సార్. వద్దురా, ఇలా చూడు.
నేను రాను.
దండం పెట్టు.
ఎటు ఫోటో తీస్తారా?
ఉమ్.
వరాలమ్మ దండం పెట్టుకున్నావు కూడా.
ఉహు, వీళ్ళు రావట్లేదు.
లైట్ అయినా
ఉమ్.
పాలవెల్లి బాగా తీయండి. టీవీలో పాలవెల్లి కనపడాలి. వర వరము వరము కోరుకునేలా చేసెను. అంతటి శ్రీహరి గజాసురునితో నీ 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 ఉదరమునందున్న శివుడు కావాలని కోరగా వచ్చినవాడే శ్రీహరి అని కనిపెట్టి తనకు మరణం తప్పదని భావించాడు. శ్రీహరి ఆజ్ఞతో నంది తన కొమ్ములతో గజాసురుని ఉదయం చీల్చగా అందులో నుంచి శివుడు బయటికి వచ్చెను. అంతటి శివుడు గజాసురుని తలకు త్రిలోక ఆధిపత్యమును ఇచ్చని ఇచ్చునని వరం ఇచ్చి గజాసురుని తలతో కైలాసమునకు వెళ్ళెను. మూడో కథ. కైలాసములో పార్వతీ పార్వతీ శివుని రాక గురించి తెలుసుకుని ఎంతో సంతోషించి స్వాగతం చెప్పేందుకు స్నానం అలంకారాలు ముగించే సమయంలో చేతిలో ఉన్న నలుగు పిండిని నలుపుతూ పతి పరిధానంతో ఉండి ఒక అందమైన బాలుడి ప్రతిమను చేసింది. ఆ ప్రతిమను అందంగా ఉన్న కారణంగా ప్రాణ ప్రతిష్ఠ చేసింది. ఆ బాలుణ్ణి గుమ్మం ముందు కూర్చోబెట్టి ఎవరిని లోనికి రానివ్వద్దని తను అలంకరించిన పూ అలంకరణ పూర్తి చేసుకుని వస్తానని చెప్పి లోపలికి వెళ్ళింది. కొంతసేపటికి శివుడు వచ్చాడు. కానీ గుమ్మానికి కావలిగా ఉన్న బాలుడు శివుడు ఎవరో తెలియక లోనికి ప్రవేశం లేదన్నాడు. ఇద్దరికి వాగ్వివాదం జరిగింది. శివునికి తన ఇంట్లో తనకే అనుమతి లేదా అంటూ ఉగ్రుడై తన త్రిశూలంతో బాలుని కంఠాన్ని నరికివేశాడు. ఇంతలో పార్వతి వచ్చి శిరస్సు లే లేని బాలుని చూచి విపల విల విలపించింది. శివుని శివుడిని ఎలాగైనా బాలుని బ్రతికించమని వేడుకుంది. అంతకు ముందే గజాసురుని సంహరించి తెచ్చిన శిరస్సును ఆ బాలుని మొండానికి అతికించి బాలుని బ్రతికించాడు. గజాసురుని శిరస్సుకు శాశ్వతమైన త్రిలోక పూజ్యతను కల్పిస్తామని ఇచ్చిన వరం ఇలా ఫలించింది. గణేశుడు గజాసురుడై త్రిలోక పూజ్యతను దక్షిణాంధ్రమును ఆ తర్వాత శివపార్వతులను కుమారస్వామినికి జన్మనిచ్చారు.